Hi my viewers, good morning. Welcome back to my channel SUDHA'S SMART KITCHEN. First ఈ రోజుని బట్టి దేవునికి thanks చెప్దామా. ఈరోజు రెసిపీ వచ్చేసి రాసి ఉసిరికాయ పులిహోర. ఈ ఉసిరికాయల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కదా, చాలా హెల్దీ కూడా, చాలా బాగుంటుంది కూడా. మరి త్వరగా రెసిపీ చూసేద్దామా. చూస్తున్నారు కదా, నేను ఒక డబ్బాన్నర రైస్కి అంటే పావు కేజీ తీసుకున్నాను, అందులో సగం తీసుకున్నాను అనమాట రైసు. దానికి సరిపడగా చూస్తున్నారు కదా, ఈ సైజువి ఒక 9 కాయల వరకు తీసుకున్నాను. పెద్దవైతే మీరు తగ్గించుకోండి, అంటే మీరు తినే పులుపుని బట్టి కూడా కాయల్ని చూసుకుని వేసుకోవచ్చు అనమాట. తీసుకున్న ఉసిరికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోండి. గింజల్ని పక్కకు పెట్టేయండి. 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా చీల్చుకోండి. పులిహోరలో పులుపు తగిలి బాగుంటుందన్నమాట నంచుకోవటానికి. ఒక అంగుళం అల్లం ముక్కను తీసుకున్నాను, అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఇలా మిక్సీలో వేసేసుకుని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాము. చూస్తున్నారా, ఇలా కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుందన్నమాట. ముందుగా ఉడికించుకున్న పావు కేజీన్నర రైస్లోకి కొంచెం ఉప్పు, ఒక స్పూను ఆయిల్ వేసుకుని బాగా కలుపుకొని చల్లారబెట్టుకోవాలన్నమాట. ముందుగా పులిహోరకు సరిపడగా గిన్నె పెట్టుకుని సరిపడగా నూనె వేసుకుంటున్నాను. వేసుకున్న నూనె కాగిన తర్వాత వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, మినపగుండ్లు వేసుకున్నా బాగానే ఉంటుంది. ఆవాలు, ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను జీలకర్ర వేయడం లేదనమాట, మీకు ఇష్టమైతే కొంచెం వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు, నేనైతే కరివేపాకు ఎక్కువే వేసుకుంటానన్నమాట. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇలా బాగా వేగిపోయిన తర్వాత పసుపు, పులిహోరకు సరిపడగా ఉప్పు వేసుకుందాము. ముందు రైస్లో వేసుకున్నాం కదా, కొంచెం కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతేనే వేసుకోండి. మనం చేసుకునే ఉసిరికాయ పులిహోరకి ఇంగువ సూట్ అవుతుందన్నమాట, బాగుంటుంది. వేసుకున్నవన్నీ బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్టు వేసేసుకుని మగ్గించుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటే పోపంతా ఉసిరికాయకి పట్టి మంటని సిమ్లోనే పెట్టుకోండి. ఒక్క నిమిషం మగ్గితే చాలన్నమాట, ఎక్కువసేపు మగ్గనవసరం లేదు. ఒక్క నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఓ చక్కగా మగ్గిపోయింది కదా. చక్కగా మగ్గిపోయింది కదా రైస్ కలిపేసుకుందాము. ముందుగా చల్లారబెట్టుకున్న రైస్ వేసుకుని కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, ఒక నిమ్మ చెక్కను కూడా పిండుకుందాం అనమాట, బాగుంటుంది. ఎందుకంటే ఉసిరికాయలో ఒక వగరు ఉంటుంది కదా, ఇది పిండితే చక్కగా బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట, బాగుంటుంది. నిమ్మకాయ పిండిన తర్వాత ఒకసారి కలుపుకుందాం మరలా.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రాతి ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీరని కూడా ఇలా వేసేసుకుందాము. టేస్టీ అండ్ హెల్దీ రాతి ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. మరి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేస్తారా? Thank you for watching Sudha's Smart Kitchen and Vlogs.